హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం మాట్లాడబోయేది భారతదేశంలో ఉన్న అత్యంత గొప్ప మిస్టరీ, అత్యంత పవిత్రమైన శక్తి కేంద్రం, శాస్త్రం కూడా అంగీకరించిన ఎనర్జీ పాయింట్ చిదంబరం నటరాజస్వామి ఆలయం. మరి దాని హృదయంలోని దాగి ఉన్నటువంటి చిదంబర రహస్యం గురించి ఈ దేవాలయంలో విగ్రహాల కంటే కూడా లేని దాన్ని చూపిస్తారు, కనబడకపోయినా ఉన్నదాన్ని అనుభవింపచేస్తారు. ఈ రహస్యం శివుడి ఆకాశతత్వం మరియు భూమి ఎనర్జీల మధ్య ఉన్న దివ్య సంబంధం. ఈరోజు ఈ రహస్యాన్ని డ్రామాటిక్గా సింపుల్గా తెలుసుకుందాం. తెలుగులో మీకు చెప్పబోతున్నాను. చిదంబరం అంటే ఏంటి? చిదంబరం అనే పదంలోనే రహస్యం ఉంది. చిత్ అంటే చైతన్యం, అంబరం అంటే ఆకాశం, అంటే చైతన్యంతో నిండి ఉన్నటువంటి ఆకాశం. ఇది సాధారణ ఆలయం కాదు. ఇది పంచభూతాలలో ఆకాశతత్వం నుంచి సూచించే భూమిపై ఉన్న ఏకైక క్షేత్రం. నీరు తిరువనైక, అగ్ని తిరువన్నామలై, గాలి శ్రీకాళహస్తి, భూమి కాంచీపురం, ఆకాశం చిదంబరం. అంటే శివుడి ఐదు రూపాలలో అత్యంత సూక్ష్మమైన రూపం ఆకాశం. అదే ఇక్కడ దర్శనమిస్తుంది. చిదంబరంలో శివుడు లింగాకారంలో కాదు, మూర్తి రూపంలో కాదు. అతను ఇక్కడ నృత్యమాడుతున్నాడు, ఆనంద తాండవం చేస్తున్నాడు. పాశ్చాత్య శాస్త్రవేత్తలు కూడా ఈ నాట్యాన్ని the cosmic dance of the universe అని ప్రకటించారు. ఎందుకంటే శివుడి నృత్యం అంటే పుట్టుక, పెరుగుదల, నాశనం, పునర్జన్మ, ప్రపంచం తిరిగే రిధం. ఈ రిధం కేంద్రం ఈ ఎనర్జీ పాయింట్, భూమిపై ఖచ్చితంగా ఉన్నటువంటి ప్రదేశం చిదంబరం. చిదంబరం రహస్యం ఉంది. గర్భాలయపు వెనుక భాగంలో అక్కడ ఒక చిన్న స్థలం ఉంది. దాని ముందు బంగారు బిల్వ పత్రాలు వేలాడతాయి. ఆ పత్రాల వెనుక బంగారం, రాయి, విగ్రహం ఏమీ లేదు. కానీ అది ఖాళీ కాదు, అది శూన్యము కాదు, అది Akasha Lingam, నిరాకార శివుడి. ఆ ప్రదేశాన్ని శివోహం అంటారు. శివం పరమాత్మ, అహం మనం, భావం ఐక్యం. అంటే మనలోని నేను అనే భావం ఆకాశంలో కలిసిపోయే స్థలం. ఇదే నిజమైన చిదంబర రహస్యం. దేవాలయంలో పూజారులు రోజు ఆ తెరను మూసి ఉంచుతారు. ఎందుకంటే శూన్యంలో శివుడు ఉన్నాడు అనే నిజం సాధారణ కళ్ళతో చూడలేం, అది అనుభవం. ఆ బిల్వ పత్రాలు మొత్తం బంగారంతో చేస్తారు. అవి కేవలం అలంకరణ కాదు, అవి చిహ్నం. బిల్వం అంటే శివుని చైతన్యం. అది ఆకాశ రూపంలో పవిత్రంగా నిలిచే స్థలం. ఎప్పుడు తెరతీస్తారంటే అత్యంత పవిత్రమైన రోజుల్లో మాత్రమే. ఆ క్షణం సాధారణంగా కాదు. ఆ క్షణంలో శివ, ఆకాశం, ఆత్మ అన్నీ ఒకటే కనిపిస్తాయి. ఈ ఆలయం గురించి ఉన్న అత్యంత ప్రత్యేకమైన శాస్త్రీయ నిజం, ఈ క్షేత్రం సరిగ్గా డెబ్బై తొమ్మిది డిగ్రీల రేఖాంశం మీదే ఉంది. ఇదే రేఖాంశం మీద ఇంకో రెండు ఆలయాలు ఉన్నాయి. కాంచీ ఏకాంబరేశ్వరుడు, శ్రీకాళహస్తి మరియు ఈ చిదంబరం శాస్త్రవేత్తలు చెప్పారు. ఇది యాదృచ్ఛికం కాదు, భవిష్యత్తు ఖగోళ శాస్త్రజ్ఞులు కూడా లెక్కించలేనటువంటి సమర్థతతో ఈ ఆలయాలు నిర్మించారు. అంటే భూమి ఎనర్జీ గ్రిడ్లోని అత్యంత పవిత్ర పాయింట్ ఇదే. చిదంబరం చిదంబరం గోపురాలు మీ వెనుక ఉందన్నటువంటి ఫీలింగ్ ఇస్తాయి. ఇది శిల్పకళ కాదు, వాస్తుశాస్త్రం, ఆప్టికల్ ఇల్యూషన్స్ కలయిక. ఎన్ని అడుగులు నడిచినా కూడా గోపురం మనతో పాటు వస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఇది ఒక్కటే కాదు, గోపురంపై ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకులు, మనం రోజు తీసుకునేటటువంటి ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలు, వాటిని కట్టేందుకు ఉపయోగించినటువంటి డెబ్బై రెండు వేల బంగారు మేకులు, మన శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులు. ఇంత ఖచ్చితత్వం భారతీయ శిల్ప కళాకారుల విశ్వవిజ్ఞానం పాశ్చాత్య శాస్త్రవేత్తలు ఎనిమిది సంవత్సరాలు పరిశోధించిన తర్వాత చెప్పారు. నటరాజుడి కాలి వేలి వద్దే భూమి అయస్కాంత కేంద్రాలలో ఒకటిగా ఉంది. అంటే ఆ కాలి బొటనవేలు భూమి ఎనర్జీ లైన్ మీదే ఉందని శాస్త్రం అంగీకరించింది. అందుకే ఈ దేవాలయంలో నిలబడితే మనసు ఒక అలౌకిక ప్రశాంతతను అనుభవిస్తుంది. ఈ ఆలయంలో తొమ్మిది ద్వారాలు ఉన్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు, మానవ శరీరంలో ఉన్న తొమ్మిది రంధ్రాలకు ప్రతీక. ఈ తొమ్మిది ద్వారాలు నిర్మించారు. అంటే దేవాలయం మన శరీరం, నటరాజుడు మనలోని శివతత్వం, శివోహంభవ మన ఆత్మలోని ఆకాశం. ఆధ్యాత్మికంగా ఈ ఆలయం ఒక మనిషిగా నిర్మించబడింది కనుక సభలోని నాలుగు స్తంభాలు నాలుగు వేదాలు, పన్నంబలంలోని ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవగా ఆవ ఆగమాలు, మంటపంలోని పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలు, తొమ్మిది కలశాలు, తొమ్మిది శక్తులు. ఇది సంఖ్యలు కాదు, ఇది సంపూర్ణ విశ్వచక్రం. అసలు చిదంబరం రహస్యం ఏంటంటే నటరాజస్వామి ఎదుట ఉన్నటువంటి శూన్యం. అదే శివుడు, అదే ఆకాశం, అదే పరబ్రహ్మం. విగ్రహాలు, రూపాలు అన్ని మనుషులకే కానీ శివుడికి అసలు రూపం రూపం లేకుండా ఆకాశంలా విస్తరించి చైతన్యంగా ఉండే శక్తి. ఇదే రహస్యం, ఇదే చిదంబరం రహస్యం. ఈ రహస్యాన్ని అర్థం చేసుకునే వ్యక్తి విగ్రహం చూసినా కూడా చూడకపోయినా శివుడిని అనుభవిస్తాడు. చిదంబరాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. దేవుని అసలు రూపం కనిపించదు, కానీ అనుభూతి మాత్రం ఉంటుంది. రూపం ముఖ్యం కాదు, రహస్యం ముఖ్యం. ఈ ప్రపంచం మొత్తం కనిపించే దాని వల్ల కాదు, కనిపించని శక్తి వల్ల నడుస్తుంది. దానినే చిదంబర రహస్యం అంటారు.